Visakhapatnam లోని చౌట్రీ వద్ద వేంచేసి ఉన్న Jagannath Swamy అంటే విశాఖవాసులకు ఎంతో ప్రీతి. ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఈ రథోత్సవం అంతా కూడా జరుగుతుంది. అయితే దశావతారాలు కూడా ప్రతి ఏటా భక్తులకు స్వామివారి దర్శనమిస్తూ ఉంటారు. అయితే ఈరోజు ఏ అవతారంలో దర్శనమిస్తున్నారు, ప్రత్యేకతలు ఏంటనేది మనతో పాటు పురోహితులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈరోజు ఏ అవతారం దర్శనమిస్తున్నారు, ఇంతమంది భక్తులు రావడానికి ప్రధాన కారణం ఏంటి?
టౌన్ కొత్త రోడ్ గ్రామంలో వేంచేసినటువంటి Jagannath Swamy రథోత్సవాలు ఇక్కడ టన్నర్ చౌటరీ భాగంలో ఉన్నటువంటి గుండిచా మందిరంలో అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున స్వామివారు దశావతారంలో భాగంగా రామావతారంలో భక్తులందరికీ కూడా దర్శన భాగ్యాన్ని అనుగ్రహించి ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా నృసింహ అవతారము, రామావతారము, కృష్ణావతారంలో విశేషంగా భక్తులు వస్తూ ఉంటారు. అందులో రామావతారంలో రామో విగ్రహాన్ ధర్మాన్ని చెప్పారు. ధర్మానికి ప్రతీకగా రాముడు వారు. ఈ ప్రపంచమంతా కూడా జపించే మంత్రం ఏదైనా ఉందంటే రామమంత్రము. రామమంత్రమే తారక మంత్రం. ఆ తారక మంత్రాన్ని ఆశ్రయించినట్టయితే భక్తులు సుఖ సంతోషాలతో ఉంటారు. మోక్షప్రదాయమైనటువంటి తారక మంత్రంగా చెప్పండి. అందువల్ల ఆ రాముడు వారి అవతారంలో స్వామివారి దర్శనాన్ని భాగ్యాన్ని అనుగ్రహించినప్పుడు విశేషంగా భక్తులు తరలి వస్తూ ఉంటారు.
చూసుకున్నట్లయితే చౌట్రీ వద్ద, అదే Visakhapatnam లో చూసుకుంటే ఇదే మొట్టమొదటి Jagannath Swamy ఆలయం అంటారు.
అవునవును.
ఏంటి సార్ ఈ చరిత్ర ఏంటి?
ఈ Jagannath Swamy దేవాలయము 1862 సంవత్సరంలో నిర్మాణం జరిగిందండి. ఆనాటి నుంచి కూడా స్వామివారి యొక్క రథోత్సవాలన్నీ కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంటుంది. పూర్వము ఈ టౌన్ కొత్త రోడ్ అదే పెద్ద సిటీగా చెప్పబడుతూ ఉన్నది. అందులో ఆ Jagannath Swamy దేవాలయంలో ఒక సింహాచలం తర్వాత అంత పెద్ద దేవాలయంగా కొంతకాలం ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఎందుకంటే సంవత్సరం పొడుగునా కూడా హరికథలు, ఉపన్యాసాలతో కూడి ఆ యొక్క జగన్నాథుని దేవాలయం అత్యంత వైభవంగా జరిగినటువంటి దేవాలయం. అందువల్ల ఏంటంటే ఈ దేవాలయమే పూర్వ దేవాలయంగా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం. అందులో జగన్నాథుడు ప్రతి సంవత్సరం కూడా దశావతారాల్లో దర్శనం ఇవ్వడము, భక్తులందరూ కూడా 3 జిల్లాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ తరిస్తూ ఉంటారు. అందులో ఈ రథయాత్రలో గుండిచా మందిరంలో దశావతార రూపంలో స్వామివారిని దర్శించుకోవడం వల్ల పునర్జన్మ ఉండదని చెప్పి భక్తుల యొక్క ప్రగాఢమైన నమ్మకం. అందులో ఆషాఢ మాసంలో స్వామివారికి విశేషంగా భక్తజనులందరూ కూడా ఆనందంతో వచ్చి దర్శనం చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. రంగనాథాచార్యులు, జగన్నాథ దేవాలయం.
చూసుకున్నట్లయితే ఈ జగన్నాథ స్వామికి ప్రతి ఏటా కూడా అంగరంగ వైభవంగా దశావతారాలలో కూడా భక్తులందరూ కూడా దర్శనమిస్తూ ఉంటారు. ప్రతి ఏటా కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు కూడా ఇక్కడ అందుతాయని చెప్పేసి చెప్తున్నారు.